ఒరిజినల్గా నాకు కది చెప్పి ఎలా ఉందంటే బ్రహ్మాండంగా ఉందన్నాను తిరుపతిలో రాత్రిపూట మద్రాస్ నుంచి కారేసికి వచ్చాడు చైనా అన్నాడు తప్పకుండా చేయండి నేను చేస్తున్నా అన్న టైటిల్ ఏంటంటే ఆ సినిమా టైటిల్ పేరు రివర్స్ గేర్ అవును ముందు రివర్స్ గేర్ నాకు గుర్తుంది నేను రాసాను అది మార్చారు అవునండి ఇవన్నీ ఆ తర్వాత మార్నింగ్ పో వచ్చేసి జంబలకడి పంబ అన్నాడు ఏంటన్న టైటిల్ అన్నాడు బ్రహ్మాండంగా అంటే అది ఏదో సినిమాలు ర్యాలింగ్ గారి ఓతపదం ఉండే మాయాబజార్ సార్ మాయా మాయాబజార్ కాదు మాయాబజార్ కాదు సరే సార్ కరెక్ట్ కరెక్ట్ ఫిల్మ్లో ఈ ఫిలిమ్స్ అన్ని ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే నాలుగు సినిమాలు అంటే చాలామంది తెలియవచ్చు కానీ ఎస్పెషలీ కనకమహాలక్ష్మి చిత్రంబల చిత్రం మూడు సినిమాలు కూడా తరాలు దాటి వెళ్ళిపోయాయి ఇప్పుడు యూత్కి కూడా ఎలా వెళ్ళిందంటే వాళ్ళు తరాలు తరాలు చూపిస్తూ ఎంజాయ్ చేసుకుంటూ పిల్లల దాంట్లో పెరిగారు అది హోమ్ కి అద్భుతంగా ఉంటుందండి ఇప్పుడు థియేటర్స్ లో రిలీజ్ చేసే అవకాశాలు లేవు కానీ బట్ ఇంట్లో కృతం చూస్తుంటే హిల్లేరియస్ కామెడీ ఆ వంశీ గారి స్కూల్ ఆ స్టైల్ ఇప్పుడు కొత్తగా వచ్చే డైరెక్టర్లు ఎంతమంది ఫాలో అవుతారో ఆ స్కూల్ ఫాలో అవడానికి ట్రై చేస్తున్నారు ఫాలో అవ్వలేకపోతున్నారు వంశీ గారి స్కూల్ గాని బట్ దే ఆర్ ట్రైన్ అప్పుడు ఇప్పుడు కమింగ్ టు యువర్ కెరీర్ ఇప్పుడు నార్మల్గా మీరు ఇందాక మీరే చెప్పేసారు నేను అడుగుదాం అనుకున్న మాట అది ఏంటంటే మీరు విజయనగరం గారి కొడుకు కాకపోతే అస్సలు మీరు హీరోగా అయి ఉండేవారా అనేది బట్ మీరు చెప్పారు ఏదో ఒక అవకాశం ఎవరో ఒకరి ద్వారా వస్తుంది బట్ అది నిలదొక్కుకోవడానికి మాత్రం టాలెంటు సహనం ఎన్ని ఎన్ని కావాలని చెప్పారు బట్ మీరు ఒక్కసారి కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు సాధించాల్సినంత సక్సెస్ మీరు సాధించారు అనుకుంటున్నారండి ఎందుకంటే బికాజ్ మీకు స్టూడియోలు ఉన్నాయి ఇండస్ట్రీ అంతా మీ చుట్టూరే ఉంది మీరు ఒక అంటే ఎంత రేంజ్కి వెళ్ళాలని అనుకున్నారో అంత రేంజ్కి వెళ్ళే అనుకుంటారా మీరు నేను అదే చెప్తానండి సక్సెస్ ఈజ్ నాట్ అ డెస్టినేషన్ ఇట్ ఈస్ ఓన్లీ ఎ స్టేషన్ టు స్టాప్ అండ్ గో ఫార్వర్డ్ హీరోగా అదే చెప్పాను కదా నేను ఎవరితో పోటీ లేదు చిరంజీవి గారితో పోటీ లేదు ఆ రోజుల్లో ఒక రాజేంద్ర ప్రసాద్ కొంత కాంపిటీషన్ ఉండేవాడు కామెడీ హీరోస్ కాబట్టి కానీ నా హిట్స్ ఏదైతే బ్లాక్ బస్టర్ హిట్స్ ఆ రోజుల్లో టాప్ కలెక్షన్ ఫోర్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ సూపర్ హిట్స్ ఇచ్చాను కానీ నాకు నచ్చలేదు తర్వాత వచ్చిన సినిమాలు నేనే వదిలేశాను వద్దనుకున్నాను రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను సెకండ్ ఇన్నింగ్స్ వచ్చిద్దే ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనేది నా మోస్ట్ సాటిస్ఫాక్టరీ ఇన్నింగ్స్ అండి ఇక్కడ పాజ్ ఇప్పుడు మీరు ఇందాకలు అన్న దానిలో ఇప్పుడు మీరు ఇప్పుడు మీకున్న సక్సెస్ మీకున్న నాలుగు కోట్లు ఐదు కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు వీటిలో ఈ వరుసలో కనుక మనం తీసుకుంటే ఈ చేంజింగ్ ట్రెండ్స్ని మీరు మ్యాచ్ చేయలేకపోయారా లేదు నేను ట్రెండ్ ట్రెండ్ చేంజ్ చేసుకుంటూ నేనంటే నేను కాదు నా డైరెక్టర్సు నా ప్రొడ్యూసర్సు అలాంటి వాళ్ళు తగిలేరు నాకు చిత్రం బలారేవి చిత్రం వాస్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఫిల్మ్ అవును జంబలకటి పంబ వాస్ అవుట్ ఆఫ్ బాక్స్ ఫిలిం తర్వాత సేమ్ ట్రెండ్ చేయాలని నా కోరిక చేసాం అదృష్టం జయసోదర్ గారిది అవును హలో డార్లింగ్ చాలా ఫార్వర్డ్ హలో డార్లింగ్ సినిమా రామజీ గారు చూసి ఏం సినిమా తీశారని ఇది అమ్మొద్దు సూపర్ అవుతుంది అన్నారు కానీ ఆడలేదు అవి ఎందుకు ఆడలేదు ఆడియన్స్కి అప్పుడు ఫిలిం లిటరసీ ఇంత లేదు దేవర్ లిమిటెడ్ టు వన్ స్కోప్ ఐ వాస్ ఇన్ అడ్వాన్స్ రాధర్ వేర్ ఇన్ అడ్వాన్స్ నా గ్రూప్ ఎవరైతే చేశారో మేము అడ్వాన్స్లో ఉన్నాం సినిమాలో సో ఒక టైంకి వచ్చేటప్పుడు ఒక బోర్డమ్ స్టార్ట్ అయింది సేమ్ కామెడీ నాకు ఆ బ్రాండ్ ఇష్టం లేదు కామెడీ హీరో ఇది అది రకరకాలుగా చేయాలని కోరిక ఉండేది ఆ పాయింట్ వచ్చినప్పుడు ఐ థాట్ జనాన్ని బోర్ కొట్టించడం కంటే ఆ చెడ్డ పేరు రావడం కంటే నేను దూరంగా వెళ్ళడం బెటర్ అని వెళ్ళిపోయాను ఓకే అదే కారణం ఓకే బట్ మళ్ళీ కమ్బ్యాక్ ఎలా జరిగింది సార్ అంటే మధ్యలో ఈ రాజకీయాలు అన్నవి వాటిలో మీరు ఎంతవరకు రాణించేనని మీరు అనుకుంటున్నారు సీరియ డి నాట్ బికమ్ ఎమ్మెల్యే యు డిడ్ నాట్ బికమ్ ఎన్ ఎంపీ ఒక మినిస్టర్ అవ్వలేదు ఎందుకు అంటే అవే కదా అల్టిమేట్ గోల్స్ రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఎవరికైనా ఉన్న వాళ్ళే నేను అంతవరకు మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు నేను ఎప్పుడు రాజకీయాలకు కానీ సినిమాలకు కానీ గోల్స్ పెట్టుకోనండి ఒక థాట్తో వెళతా రాజకీయాల్లోకి నేను వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే హిందుత్వ రామ్ మందిర్ వాజ్పాయి గారు లాంటి వ్యక్తి ఒక ఓటుతో కోల్పోయిన ఓడిపోయినప్పుడు ఇలాంటి వ్యక్తి కోసం నేను పనిచేయాలి మందిర్ వస్తే ఏంతో ఆలో వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో వెళ్ళా ఇవాళ ఆడి ఇవాళ జనానికి ఏంటంటే ఒక రాజకీయంలో సక్సెస్ అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కావడం లేదా మినిస్టర్ కావడం నేను ఆర్గనైజేషన్ లేదుగా బీజేపీలో స్టేట్ యూత్ ప్రెసిడెంట్ చేశాను స్టేట్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేశాను స్టేట్ బీజేపీ సెక్రటరీ చేశాను జనరల్ సెక్రటరీ చేశాను వైస్ ప్రెసిడెంట్ చేశాను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న టైంలో అలయన్స్లో గెలిచేవాడిని ఆ సీట్ని తప్పించారు నేను హిందూపూర్ని అనుకున్నాను హిందూ పూర్ని ఎన్నుకున్నాను నేను ఐ వాంటెడ్ టు బిల్డ్ మోడల్ కాన్స్టిట్యున్సీ చాలా అడ్డంకులు తగిలినాయి ఐ డోంట్ వాంట్ ఎ నేమ్ అండ్ దట్ నేను ఇంత బ్రాడ్ దాంట్లో వెళుతుంటే సార్ ఇప్పుడు మీరు ఇంత అవుట్ స్పోకెన్ పర్సను మీ యాభై ఏళ్ళ ప్రవాసానికి సంబంధించిన ఇంటర్వ్యూది ఇందులోని మీరు కొన్ని మాటలు చెప్పకపోతే మీరు కూడా దాచుకుంటే చెప్తా చెప్తా చెప్తే మీకు బలమేముంటుంది లే నేను అనేది ఏంటంటే ఇట్ ఈస్ మళ్ళీ దానికి ఒక యాంగిల్ తీసుకోవడం కంటే నాకు రావాల్సిన సీటు రాలేదు పర్వాలేదు అసలు ఎందుకు జరిగింది అలాగా నన్ను అది ఈక్వేషన్స్ వల్ల రకరకాల ఈక్వేషన్స్ ఇచ్చి ఉండవచ్చు ఇవ్వలేదు నన్ను ధర్మవరం నుంచి కంటెస్ట్ చేయమన్నారు ఎమ్మెల్యేగా నేను చేయనని చెప్పాను ఫ్యాక్షన్ ఏరియాలో అప్పుడే టార్గెట్లో ఉన్నాను నేను చేయనని చెప్పాను నేను కానీ పర్వాలేదు రా నేను ఒక ఐడియాలజికల్ వెళ్ళాను కాబట్టి అది గురించి ఆలోచిస్తాను సీటు వదిలి హ్యాపీగా వెళ్ళి నేను ఇన్ఛార్జిగా పనిచేశాను అన్ని ఏరియాలు తిరిగాను కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ గ్రూప్ పాలిటిక్స్ దాంట్లో నా షోల్డర్ మీద గన్స్ ఫైర్ చేయడం ఆ బుల్లెట్లు నాకు తగలడం అప్పుడు నాకు అనిపించింది నేను ఒక జెండా పట్టుకున్నా పట్టుకోకపోయినా నాకు కొంతమంది వస్తారు ఈ జెండా పట్టుకోవడం వల్ల తొంభై మందితో గొడవలు అవుతున్నాయి ఆ పది మంది నాతో ఉన్నారు ఉపయోగాన్ని నేను బ్రాడ్ యాంగిల్లో వెళ్ళడం నాకు కావట్లేదు సినిమా ఒక పక్కన రా అని పిలుస్తుంది మళ్ళీ అది కలలు వచ్చేది నాకు సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్టు చేప గిలగిల కొట్టుకుంటున్నాను నేను సో ఈ పాయింట్లో మై ఐ టుక్ అ డెసిషన్ నేను సినిమాల్లోకి వెళతాను కోర్స్ సోషల్ సర్వీస్ ఇవన్నీ అక్కడ నేను బీజేపీలో ఉండి ఏం సాధించలేకపోయానో అవన్నీ బీజేపీ లేకుండా సాధించాను నన్ను జిల్లా వాళ్ళు బయటకు వెళ్ళమన్నారు నాకు ముప్పై సుమాలు వచ్చినాయి ఆ రోజు చెప్పా మీరు మగవాళ్ళు ఉంటే నేను బయటకు పంపించాను నన్ను ఒక్కళ్ళు కనపడాలి అదే గ్రూప్ పాలిటిక్స్ అనేది వేరేం కాదు ఓకే అఫ్ కోర్స్ వాళ్ళకే డోసు పడింది నుంచి అది వేరే విషయం సో నేనేమనుకున్నానంటే రైట్ ఈ జిల్లా నాది నేను చేస్తా పని నాకు నేనేం ఆశించలేదు పదకొండు వేల మంది కళాకారులకి గుర్తింపు కార్డులు ఇచ్చాను గుర్తింపు కాడు ప్రభుత్వం గుర్తింపు కాడు అవునండి ఆ బుక్ నా దగ్గర ఉంది ఐ కెన్ షో ఇట్ నేను రాయలసీమ వికాస సాధన సమితిని స్థాపించి చెరువులు ఎలా నింపాలని ఎంత రథయాత్ర చేసి ఒక బుక్ తయారు చేసి గవర్నమెంట్ ప్రజెంట్ చేశాను నూట ముప్పై చెరువులు నిండినాయి వాళ్ళ వెయ్యి ఐదు వందల మంది కళాకారులకు హౌసెస్ ప్లాట్స్ వచ్చాయి గవర్నమెంట్ నుంచి నేను పనిచేశాను దీనికోసం అప్పుడు అందరు పార్టీలు నన్ను కలుపుకున్నారు నేను రాజకీయాల్లో ఉన్నానంటే అంటే మీకు పర్సనల్ మైలేజ్ ఉంది కాబట్టి దాన్ని ఎట్లాగైనా అడ్వాంటేజ్ తీసుకున్నాను సో నాకు అర్థమైంది ఏంటంటే ఒక రాజకీయ పార్టీ నీకు అక్కర్లేదు మంచి చేయాలన్నప్పుడు నూట ముప్పై చెరువులు నిండితే కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీ గారు అప్పట్లో చెప్పారని పిలిచి దీని గురించి మా ఐఏఎస్ ఆఫీసర్కి చెప్పండి స్టేట్ వైడ్ వీడియో కాన్ఫరెన్స్ ఇచ్చాడు సెక్రటేరియట్లో ఓ ఇట్స్ సో ఫస్ట్ స్టెప్ ఒక కాన్స్టిట్యు నేను బాగు చేశాను చాలు నాకు లేండు అయిపోయింది రెండవది మందిర్ నిర్మిస్తున్నావు అన్నారు ఒక చెక్కు పట్టుకుపోయా పెద్ద చెక్కు నేను ఎంత చెప్పదు నేర్చుకోవాల ఎవరు వాళ్ళ ఇండస్ట్రీ నుంచి నేను పిలిచాను కూడా జయశ్రీరామని పెట్టేసి అక్కడ జయశ్రీరామని వచ్చా మొన్న అక్షంతలు వచ్చాయి అయోధ్య నుంచి ఆయన ఇన్విటేషన్ కార్డు వచ్చింది బుట బుట్ట బుట కంటలు నీళ్ళు గారిపోయినాయి నేను దేనికి వెళ్ళేనో నా సాధన అయిపోయింది నాకు వచ్చింది ఐమ్ టు బీ ఇన్ ఫిల్మ్స్ ఐ హవ్ డన్ వాట్ హ్యావ్ టు డూ ఫర్ మై ఐడియాలజీ ఫర్ మై హిందుత్వ అన్ని మతాలు ఇప్పుడు నన్ను గౌరవిస్తున్నారు నా హిందుత్వాన్ని కాపాడుకుంటా నా సినిమాల్లో నేను ఎదిగాను మళ్ళీ ఇవాళ ఫిఫ్టీయత్ ఇయర్లో చాలామంది అప్పట్లో మీరు అన్ని కోల్పోయారు నరేష్ గారు అనేవాళ్ళు పదిహేను అంటే ఇటు రాజకీయం కాకుండా సినిమాలు వదిలేసి మా అమ్మ కళ్ళతో కంటతడి పెట్టుకునేది నేను చెప్పా నేను వేసుకున్న ఫౌండేషన్ చాలా పెద్దది దాని గోడల కప్ గోడలు వేసి కప్పు వేయడానికి చాలా రోజులు పడుతుందని ఫిఫ్టీ ఇయర్స్ ఇప్పుడు కప్పు మదర్ ఎందుకు కళ్ళని నీళ్ళు పెట్టుకునే సినిమాల్లో మంచి బిజీగా ఉండే దాన్ని వదిలేసి ఒక ఐడియాలజీని వెళ్ళిపోయి అక్కడ సక్సెస్ అవ్వలేదని ఆ ఫీలింగ్ ఆమె వచ్చింది పాప కృష్ణ గారు వచ్చారు ఎందుపూర్కి ఇల్లు పెట్టాను అక్కడ ఇప్పుడు ఇండ్లు అక్కడే ఉంది దాంట్లో కళాకారులు రోజు ప్రాక్టీస్ చేస్తారు కళాకారులకు అన్ని నాశనం అయిపోయిన కొడుకున్న ఫీలింగ్ ఉంటుంది కదా ఇటు కాకుండా అంటే ఆస్తులు ఉన్నాయి ఆస్తులే తక్కువ కావాలి అదే మీకు పర్సనల్గా నా బ్యాంక్ బ్యాలెన్స్ వా జీరో కాదు సార్ ఇక్కడ మీరు ఏంటంటే బికాస్ యు ఆర్ బార్న్ విత్ సిల్వర్ స్పూన్ మీరు ఎట్నుంచి గాలివాటంగా నుంచి ఎట్ వెళ్ళినా మళ్ళీ యూ కుడ్ గెయిన్ యువర్ గ్రౌండ్ ఇప్పుడు స్ట్రగుల్ లేదు కదా మీ జీవితంలో అవును ఇందా స్ట్రగులే ఇదంతా స్ట్రగులే కదా ఇది నేను తెచ్చుకున్న స్ట్రగులే ఇప్పుడు సక్సెస్ అయిన సినిమాను వదిలేసి ఇక్కడ రాజకీయాల్లో ఐడియాలజీని వెళ్ళిపోయి బట్ ఈ పదేళ్లలో నేను కలిసిన కోట్లాది మంది ప్రజలు ఆర్ఎస్ఎస్ నుంచి నేను నేర్చుకున్నటువంటి ఆర్గనైజేషన్ ట్రైనింగు ఆ కష్టాలు ఇవన్నీ కూడా సర్వీస్ని త్రూఅవుట్ నాకు లైఫ్లో రన్ చేసింది మాలో పనిచేయడానికి కానీ మాలో గెలుపులు కానీ ఓపక్కని చేసుకుంటూ